నా పేరు మల్లాపురం రాజశేఖర్ అండి. మా కంపెనీ పేరు Mallapuram Insurance and Allied Service. I'm the managing partner అండి. మా కంపెనీలో మేము ఇన్సూరెన్స్ రిలేటెడ్ సర్వీసెస్ చేస్తున్నాము, కానీ మేము ఏ ఇన్సూరెన్స్ కంపెనీని కూడా రిప్రజెంట్ చేయము, ఓకేనా? మేము ఎవరిని రిప్రజెంట్ చేస్తామంటే మా క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిక్వైర్మెంట్కి కరెక్ట్గా సొల్యూషన్ ఏ కంపెనీలో ఉందో ఆ ప్రోడక్ట్ సొల్యూషన్ని మేము రికమెండ్ చేస్తాం. మాదంటూ ప్రోడక్ట్ ఏముందంటే there are three products అండి మాకు. జనరల్గా మేము చూసింది ఏంటంటే చాలామంది పాలసీస్ తీసుకుంటూ ఉంటారు, వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటారు. ఒక్కొక్కసారి ఇండస్ట్రీస్లో ఏమవుతుందంటే బ్యాంకర్ దగ్గరే కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. అయితే పాలసీ తీసుకోవడం ఓకే, కాకపోతే కండిషన్స్ ఆఫ్ కవరేజ్ దాంట్లో ఏమున్నాయి అనేది క్లియర్గా ఎవరికి తెలియదు. అందుకని మా ఫస్ట్ సర్వీసెస్ ఏంటి అంటే ఆడిటరీ సర్వీసెస్. ఎగ్జిస్టింగ్ పాలసీస్లో అసలు ఏమేమి కవరేజెస్ ఉన్నాయి, కండిషన్స్ ఆఫ్ కవరేజ్ ఏంటి, ఏమేం కవర్ కాదు, అది చాలా ఇంపార్టెంట్. Then ఒక పర్టికులర్ సొల్యూషన్ ఏదైనా కావాల్సి వస్తే then we also do an advisory services. Advisory సర్వీసెస్లో we curate the అంటే ఫస్ట్ నీడ్ అనాలిసిస్ చేస్తాము. మీ రిక్వైర్మెంట్ ఏంటి, మీ కండిషన్స్ ఆఫ్ కవరేజ్ ఏంటి, అవన్నీ తీసుకున్న తర్వాత then we come up with the solution. ఇదంతా ఒక సైడ్ అండి. రేపు పొద్దున ఏదైనా క్లెయిమ్ వచ్చిందనుకోండి, then how, ఓకేనా? సో ఆ క్లెయిమ్ రిలేటెడ్ సపోర్ట్ సర్వీసెస్ కూడా we do it, that too along with the documentation. Claim వచ్చిన తర్వాత డాక్యుమెంటేషన్ చేస్తా అంటే మనకి టైం ఉండదు. ఆ డాక్యుమెంటేషన్ ముందు నుంచి మనం ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది that we do it from our services. These are our own services which nobody else is actually doing it in the market. మాకు యాక్చువల్గా ఇండివిజువల్ క్లయింట్స్ ఉన్నారు, కార్పొరేట్ క్లయింట్స్ కూడా ఉన్నారు. Individual clients we have more than nine thousand five hundred individual clients, and corporates అయితే మాకు almost two hundred and thirty eight corporates ఉన్నారు. అంటే ఎలా అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఎంప్లాయీస్ దగ్గర నుంచి మొదలు పెడితే మాకు లార్జెస్ట్ కార్పొరేట్ క్లయింట్ అయితే మాకు around eight thousand odd employees ఉన్నారండి. ఈ అంటే అందరికీ కూడా అంటే చిన్న కంపెనీ నుంచి పెద్ద కంపెనీ దాకా అన్నీ చేస్తాము. And especially I really thank Cherlapally Industry Association. ఎందుకంటే నేను టూ థౌజండ్ లెవెన్లో ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు నా సర్వీసెస్ని చూసి నాకు ఇక్కడ ఇన్సూరెన్స్ సర్వీస్ సెంటర్ పెట్టుకోవడానికి నాకు ఆస్కారం అది ఇచ్చారు. నేను అప్పటి నుంచి కూడా ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ యాక్చువల్గా ఈ ఎగ్జిబిషన్ జరిగింది. అప్పుడు కూడా నేను ఫస్ట్ టైం ఇక్కడ స్టాల్ పెట్టాను. Okay, and and this the second time exhibition వస్తుంది అని చెప్పి చెప్పంగానే ఇమీడియట్గా ఫస్ట్ స్టాల్ బుక్ చేసింది కూడా నేనే. ఇన్సూరెన్స్ ఎందుకు? వెరీ గుడ్ సార్. మనం అనుకున్నది అనుకున్నట్టుగా అవ్వడానికి మనము అంటే ప్రతిసారి మనం అనుకునే ప్రణాళిక కరెక్ట్గా అలాగే జరుగుతుందని చెప్పి మనకి అక్కడ ఎక్కడ మనకి ప్రూఫ్ ఉండదు ఆర్ మనకి గ్యారంటీ ఉండదు. ఎక్కడెక్కడైతే మీకు గ్యారంటీస్ కావాలో అక్కడక్కడ ఇన్సూరెన్స్ ఉంటుంది. We have three offices అండి. One we have at Somajiguda, and second we have it at Ramnagar, and third ఇక్కడ నేను ఇన్సూరెన్స్ సర్వీస్ సెంటర్ రన్ చేస్తుంటాను. I come here almost like every week I come to the Cherlapally Industry Association. My company ambition is we need to promote being happy, being healthy and being wealthy. Not just we, all our clients, at least minimum minimum ఒక టెన్ థౌజండ్ కార్పొరేట్స్ని we want to reach out in the next ten year. మెయిన్గా ఏం లేదండి, ఇన్సూరెన్స్ ఎవరైనా ఇస్తారు, కానీ క్లెయిమ్ వచ్చినప్పుడు అసలు యాక్చువల్లీ మీరు ఏం తీసుకున్నారో మీకు అప్పుడు అర్థమవుతుంది. సో మేము ఏం చేస్తామంటే, అండ్ ఇంకోటి అండి, మా దగ్గర యూనిక్ థింగ్ ఏంటంటే మాకు సేల్స్ పర్సన్స్ లేరు, మా దగ్గర ఆఫీస్ బాయ్ ఉండరు. మాకు ఓన్లీ మొత్తం మా టీం అంతా ఎవరైతే మీరు చూస్తున్నారో, we are all claim support services. Website is there, it is W W W dot Mallapuram dot com, that's my website.